హలో హాయ్ అండి. ఇంకా అయితే కన్నా మిషన్ అయితే దిగేసాను అనమాట. మూడు అయితే అయిపోయింది. ఇంకా రెండు బ్లౌజులు అయితే కుట్టాను. ఇంకా అయితే కన్నా ఇంటి ముందర అంతా అయితే కన్నా కడిగేస్తున్నాను అనమాట. ఇంకా మనకు అంతకు ముందు రోజు వర్షం వచ్చింది కాబట్టి ఇలా ఉంది. కొంచెం బాగా కర్రలుగానే అట్లా అయిపోయిందండి. నేను ఎందుకంటే ఒక ఫైవ్ డేస్ కొంచెం హెల్త్ బాగాలేక అయితే కన్నా ఏం ముట్టుకోలేదు. ఇంకా పాప ఏం చేస్తుందండి, ఇంట్లో చేసి పెడుతుంది. ఇంకా మళ్ళీ ఇవన్నీ చేయమంటే కూడా మనకు కూడా బాగుండదు కదా. ఇంకా మామూలుగా అయితే చేతుల్లో వేసి అయితే వెళ్ళిపోయేది అనమాట రోజు దీపం పెట్టుకొని. ఇంకా నేనైతే కన్నా నీట్గా అంతా కడిగేసి ఇంకా ముగ్గులు అయితే కన్నా పెట్టేసానండి. ఇవి అయితే కన్నా నేనైతే కొండపైన తీసుకున్నాను, ఆల్రెడీ చెప్పాను, మీషోలో కూడా దొరుకుతాయి. ఇంటి ముందర అయితే ఫైనల్గా ముగ్గు అంతా వేసేసాను. తమలపాకు చెట్టుకి, మనీ ప్లాంట్కి అయితే కన్నా నీట్గా పసుపు కుంకుమ పెట్టాను. అవి పెడితేనే ఎందుకో నాకు కళ అనిపిస్తుంది అనమాట, అంత బాగుంది. ఇంత చేశాను కదా, ఇంక ఈ సంతోషం అంటూ ఛాన్సేపు అయితే ఉండలేదండి. నేను ఇంక తొల చెట్లకు కూడా పెట్టేశాను అనమాట, మారేడు దళంకి, ఉసిరి చెట్టుకి, తొల చెట్టుకి. ఈ ఆనందం అంతా కాసేపే ఉండింది. మిగతాదంతా ఏమైందని నెక్స్ట్ షార్ట్లో అయితే చెప్తానండి. ఓకే అండి, బాయ్ అండి.